అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు మున్సిపాలిటీలకు, మున్సిపాలిటీ వార్డులకు, ఇటు పోతే ఏడు కార్పొరేషన్లకు సంబంధించి రిజల్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు ఢిల్లీకి పోయిండు రెండు రోజుల క్రితం రేవంత్ రెడ్డి. అక్కడ పోయి మొత్తం కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసి పడేస్తుంది. ప్రజాపాలన మీద ప్రజలు విశ్వాసంతో ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఆ విధమైన రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి చెప్పుకొని వచ్చారు. నిజంగానే రిజల్ట్స్ అట్లనే ఉన్నాయా? ఒకవేళ ఈ రిజల్ట్స్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినుంటే దానికి గల కారణాలైంది నిజంగా గొప్పగా జబ్బలు జరుచుకోవాల్సిన అవసరం ఉన్నదా? ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు వి ప్రకాష్ అని ఉన్నారు. అన్నకు welcome చేద్దాం, ఇవన్నీ ముచ్చట్లు మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే Rekha, మంచిగా ఉన్నా.
రైట్, పొద్దుగాల నుంచి చూస్తున్నామన్న రిజల్ట్స్ ఎనిమిది గంటల నుంచి ఇప్పటిదాకా ఇంకా ఫైనల్గా రాలే. ఇప్పటి వరకు ఒక యాభై ఎనిమిది మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ, ఒక పదహారు BRS పార్టీ, అంటే నూట పదహారుకు అట్లా వస్తూ ఉన్నది రిజల్ట్. ఓవరాల్గా దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న?
అధికార పార్టీకి అనుకూలంగానే ఉంటాయి ఫలితాలు. ఎందుకంటే ఇంకో రెండున్నర సంవత్సరాలకు పైన ఈ సర్కారు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుందనో లేకుంటే రకరకాల కోణాలు ఉంటాయి. అయితే ప్రధానంగా ఏంటంటే ఒక్క కారణంతో ఓట్లు పడవు, చాలా కారణాలు ఉంటాయి. డబ్బు ప్రభావం ఉంటుంది. వీళ్ళు మద్యం కూడా బాగా పంపిణీ చేశారు. పోలీసును పూర్తిగా పోలీస్ వ్యవస్థను, అధికార వ్యవస్థను దుర్వినియోగం చేశారు. చాలా వీడియోలు లీక్ అయినాయి మనకు. జగ్గారెడ్డి నోట్లు పంచేది చూపెట్టారు, అట్లనే వివేక్ వెంకటస్వామిది, ఇవన్నీ పోలీసులను ఎట్లా వాడుకుంటుండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది వీడియో వైరల్ అయింది ఉద్యోగులతోనే ఆయనే
జేఏసీ కుమ్మక్కయిండ్రు.
కుమ్మక్కై. వీటన్నిటితో పాటుగా డబ్బు కూడా ఎవరు బాగా పంచిండ్రు అన్నప్పుడు అధికార పార్టీకే అది వస్తున్నది. అందరు పంచిండ్లు, బట్ అధికార పార్టీ ఎక్కువ పంచింది. ఒక అంచనా ఏంటంటే పదిహేను వందల కోట్లు ఒక రాత్రి పంపిణీ జరిగిందని.
పదిహేను వందల కోట్లు.
అయితే మిగతా పార్టీలు కూడా ట్రై చేసినాయి, కానీ ఈ పోలీసులు వాళ్ళను చాలా వరకు రెస్ట్రిక్ట్ చేశారు. వాళ్ళ డబ్బు అందకుండా చేయడం, ముందు రోజు రాత్రి ఒకటి రెండు రోజులు రాత్రిపూట ఈ ప్రతిపక్ష అభ్యర్థుల ఇండ్ల చుట్టూ నిఘా పెట్టి డబ్బుతో పట్టుబడితే ఆ డబ్బు తీసేసుకోవడం, డబ్బు తీయకుండా అడ్డుకోవడం, ఇంట్లో నుంచి బయటికి రానియకుండా ఇంటి చుట్టూ నిఘా పెట్టడం, ఇట్లాంటివన్నీ చేశారు. ఈజీగా వార్డ్స్లలో, డివిజన్స్లలో ఎవరు ఎవరి దగ్గర డబ్బులు ఉంటాయనేది తెలిసిపోతుంది, ఎవరి ద్వారా పంపిణీ జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్స్ కూడా అవుతాయి కదా. ఇది వీటన్నిటి వల్ల అధికార పార్టీ కొంత పై చేయి సాధించిందని చెప్పాలి. తర్వాత కొంత అభ్యర్థులది కూడా ప్రధానంగా ఉంటుంది. ఇది గుర్తుతో ఉన్నా కూడా పార్టీ కంటే కూడా అభ్యర్థిదే ఎక్కువగా ఉంటుంది. ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర అది ఏ పార్టీ అయినా కూడా వాళ్ళకు ప్లస్ అయింది. ఇప్పుడు సిరిసిల్లలో కేటీఆర్ గారు ఎక్కడ ఏ పార్టీ ఎమ్మెల్యే ఉంటే కొంత ఆ పార్టీ ఎమ్మెల్యేకి అనుకూలంగా వచ్చింది, కొన్ని దిక్కులు రాలేదు. ఇప్పుడు హుజురాబాద్ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, బట్ అది కాంగ్రెస్కు పోయింది. ఇట్లాంటివి కొన్ని జరిగినాయి. ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే అధికార పార్టీకి అనుకూలంగానే ఫలితాలు ఉంటాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే BRS ఇక్కడ ప్రతిపక్ష పార్టీకి కూడా కొంత అనుకూలమైన ఫలితాలు వచ్చినాయి. ఎట్లా అంటే మొన్న ఎనిమిది మంది పదహారు మంది ఎంపీలు ఓడిపోయిన్లు. అంటే బీఆర్ఎస్కి అసలు ఖాతా తెరవలేదు పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో. అంతకంటే ముందు ఎక్కువ సీట్లు అర్బన్లో వచ్చినాయి హైదరాబాద్ సిటీల్లో సరౌండింగ్స్లో. అంటే మున్సిపాలిటీలు అన్నీ కూడా ఏంటంటే ఎక్కువ రూరల్లో ఉన్నాయి, నైంటీ పర్సెంట్ రూరల్నే ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఏదో కొద్దిగా ఉన్నాయి. అయితే అక్కడ ఎమ్మెల్యేలు ఓడిపోయినా కూడా ఇవాళ ఎన్నికలల్లో కొన్ని మున్సిపాలిటీలు రావడము, ఎక్కువ వార్డ్స్ రావడము, అంటే అక్కడ కొంత BRS బలపడుతున్నది అనేది మనకు ఒక సంకేతం వస్తున్నది. కానీ ఈ ఎన్నికల ద్వారా ఓవరాల్గా మనం ఏం లెసన్ తీసుకోవాలంటే బీజేపీ అనేది ఎక్కువగా ప్రభావం చూపలేదు. రెండు రెండు సంవత్సరాల పైన అయినా కూడా బీజేపీ బలపడుతుంది అనేది ఒక ప్రచారమే జరిగింది తప్ప అసలు ఎక్కడ కూడా అంత ప్రభావితం చేయగలిగే విధంగా బీజేపీ రోల్ లేదు. అయితే రేపు ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్కే ప్రధానమైన పోటీ ఉంటుంది అనేది బీజేపీ అందరు అనుకుంటున్నట్టుగా ఫస్ట్ ప్లేస్కి వస్తుంది లేదా సెకండ్ ప్లేస్కి వస్తుంది అనేది ఈ ఎన్నిక ఫుల్ స్టాప్ పెట్టింది వాళ్ళకి. మళ్ళీ ఈ రెండున్నర సంవత్సరాలు వాళ్ళు పెద్దగా తేరుకునే అవకాశం కూడా లేదు. బండి సంజయ్ కరీంనగర్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు కాబట్టి ఆ కార్పొరేషన్ గెలిస్తే గెలవచ్చు. నిజామాబాద్లో కూడా కొంత అరవింద్ అవకాశం ఉంది. ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉన్న కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో ఆడ కొంతవరకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నిర్మల్లో కాంగ్రెసే ఫస్ట్ ప్లేస్లో కనబడుతున్నట్టుంది, అక్కడ సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంది. ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని కార్ మున్సిపాలిటీలల్లో కొంత బీజేపీకి ఎడ్జ్ ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసినప్పుడు బీజేపీ అప్పటి తన స్థానాలను కూడా తను నిలబెట్టుకోలేని పరిస్థితి. అంటే ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కూడా కామారెడ్డి లాంటి ప్లేస్లలో వాళ్ళకు వచ్చే పరిస్థితి కనబడతలేదు, నిర్మల్ కానీ కామారెడ్డి కానీ. కాబట్టి BRS వర్సెస్ కాంగ్రెస్ అనేదే ప్రధానంగా ఈ ఎన్నికల్లో కనబడ్డది. రేపు రాబోయే రోజుల్లో కూడా అదే ట్రెండ్ కొనసాగుతుంది.
కానీ రామచంద్రరావు చెప్పే ముచ్చట ఏంటంటే అయిపోయింది BRS పని అయిపోయింది, పోటీ ఉన్నదల్లా రెండు జాతీయ పార్టీల మధ్యనే అంటారు.
ఎక్కడ అట్లా కనబడతలేదు కదా. ఇప్పుడు నేను కూడా రామచంద్రరావు మాట్లాడేటప్పటికే సగం రిజల్ట్స్ వచ్చేసినాయి. బట్ అట్లా లేదు ట్రెండ్. ఆయన కావాలని మాట్లాడుతున్నాడు తప్ప థర్డ్ ప్లేస్కి పోవడమే కాదు, అసలు కొన్ని కొన్ని మున్సిపాలిటీలలో ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఇండిపెండెంట్స్కి ఎక్కువ వస్తున్నాయి బీజేపీ కంటే,
ఈసా ఈసారి ఇండిపెండెన్స్ ఎక్కువ గెలిచారు.
ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి బీజేపీ అంత అంటే గెలుపు ఓటములను తారుమారు చేయగలిగే పరిస్థితి కూడా వాళ్ళకు లేదు. అక్కడక్కడ కొంత బీఆర్ఎస్కు తక్కువ పడ్డ దగ్గర కాంగ్రెస్ను రానివద్దు అనుకుంటే బీజేపీ BRS కలిసి మున్సిపాలిటీని తీసుకోవాల్సి ఉంటుంది.
ఆల్టర్నేటివ్గా ఇప్పుడు దాదాపు ఈ కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉన్నదో అది ఓట్ల రూపంలో ఎందుకు చూపెట్టలేకపోయింది అనేది
ఇక్కడ వ్యతిరేకత అనుకూలత కంటే కూడా ఒకటి డబ్బు ప్రభావం బాగుంది. రెండవది ఏంటంటే అక్కడ నిలబడ్డ స్థానిక అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళది కూడా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి కొన్ని పనులు చేయించడము, ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు అరవై ఐదు ఒరిజినల్గా అరవై నాలుగు సిపిఐతో కలిపి అరవై ఐదు దాకా ఉన్నాయి. ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా గెలిచాడు కదా, అరవై ఐదు ఓన్లీ కాంగ్రెస్కే ఉన్నాయి.
అవును.
దాంతోపాటు ఇంకో పది టీఆర్ఎస్లోకి వెళ్ళి పోయిన వాళ్ళు ఉన్నారు. అందులో రూరల్లో ఐదు ఆరుగురు ఉన్నారు కదా, బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి ఇట్లా వారిని కలిపితే డెబ్బైకి పైన.
అవును.
అంటే ఇక్కడ ఉన్నాయే నూట పన్నెండు మజ్లిస్ను పక్కకు పెడితే ఈ నూట పన్నెండులో వాళ్ళే దాదాపు డెబ్బై ఒక్క స్థానాల్లో ఉన్నారు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు స్థానాల్లో రూరల్ రూరల్ ఏరియాల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలలో ఎమ్మెల్యేలది కూడా కొంత హవా ఉంటుంది. వాళ్ళు ఉన్న దగ్గర కొంత వాళ్ళు గెలిపించుకోగలుగుతారు. ఎందుకంటే రేపు ఇంకో రెండున్నర సంవత్సరాలు మేము ఉంటాం, మీకు ఈ పనులు చేస్తాం ఆ పనులు చేస్తాం. తర్వాత అక్కడ అభ్యర్థులను కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి ప్రిపేర్ చేసి పెట్టారు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఒక పద్ధతి ప్రకారంగా BRS ప్రధాన నాయకులు కేసీఆర్ కానీ హరీష్ కానీ KTR కానీ దీని మీద వాళ్ళు ఫోకస్ చేయకుండా ఎన్నికలప్పుడు చికాకు పెట్టారు.
అవును.
బీఫామ్స్ ఇచ్చే టైంకు, విత్డ్రావల్ టైంకి ఒక్కొక్కరితోని నోటీసులు ఇచ్చి వాళ్ళను సిట్ విచారణ పేరుతో డైవర్ట్ చేయడము, క్యాడర్ని డైవర్ట్ చేయడము, ఇష్యూ డిస్కషన్ రాకుండా మున్సిపల్ సమస్యలను డిస్కషన్ చేయకుండా గతంలో BRS ఎంత డెవలప్ చేసింది అనేది ప్రస్తావనకు రాకుండా మీడియా అటెన్షన్ మొత్తం ఈ సిట్టు విచారణ దిక్కు తిప్పింది. ఇక వీళ్ళకేమో తప్పలేదు. ఇక విచారణ ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు మొదటిసారి కేసీఆర్ నోటీసులు ఇచ్చారు, ఆయన రిక్వెస్ట్ చేశాడు ఇప్పుడు బీఫామ్లు ఇవ్వాలి, అయినా కూడా సమయం ఇవ్వలేదు.
అవును.
సో మైండ్ గేమ్ నడపడంలో రేవంత్ రెడ్డి కొంచెం సక్సెస్ అయ్యిందని చెప్పాలి.
సక్సెస్ అయింది.
ఆయన ఎత్తులను చిత్తులు చేసే స్థాయిలో BRS వ్యూహం లేదు. రాబోయే రోజుల్లో ఇది గుణపాఠంగా తీసుకోవాలి. సంస్థాగత నిర్మాణం ఇప్పటికీ లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత చేస్తారని అనుకున్నాను, ఇప్పటి వరకు కూడా సంస్థాగత నిర్మాణం లేదు. అది బీఆర్ఎస్కి అది ఒక పెద్ద మైనస్ పాయింట్.
ఎవరిది సంస్థాగత నిర్మాణం? బీఆర్ఎస్ పార్టీ.
అది ఇప్పటికే లోకల్ బాడీస్ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా చేయాల్సి ఉండే, దాని రిజల్ట్ ఇప్పుడు కనబడ్డది. కనీసం రేపు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఇప్పుడు ఇమీడియట్గా పెడతాడు, ఎక్కువ టైం ఇయ్యడు. ఆ లోపలనైనా సంస్థాగత నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ వార్షికోత్సవం వస్తున్నది బీఆర్ఎస్ది, అప్పటిదాకా కూడా దీన్ని వాయిదా వేయకూడదు. ఫిబ్రవరి ముగిసే లోపలనే వార్ ఫుటింగ్ మీద సంస్థాగత నిర్మాణం చేయాలి. ఇవన్నీ కూడా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. కొంత రాబోయే రోజుల్లో వాళ్ళు బలపడడానికి ఎన్నికను ఒక గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం.
ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ కొనసాగుతూ ఉన్నది. అంటే బీఆర్ఎస్కి వచ్చిన రిజల్ట్స్ బట్టి చూస్తే, అంటే ఇప్పుడు ఆల్టర్నేట్గా తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికలలో బీజేపీకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంటుందా, బీఆర్ఎస్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంటుందా?
బీఆర్ఎస్ అసలు బీజేపీ అనేది అసలు దగ్గర దగ్గరలో కూడా లేదు కదమ్మా, పోటీలో కూడా ఉండదు. కొన్ని ప్యాకెట్స్లలో మాత్రమే, కొద్దిగా ఎక్కడైతే బలమైన నాయకత్వం ఉందో అక్కడ మాత్రం దాని ఉనికి ఉంటుంది. ఇట్లే ఉంటే కనుక నెక్స్ట్ ఎలక్షన్లో కిషన్ రెడ్డి గెలవడం కూడా కష్టం.
బీజేపీ లేవకపోతే
అంటే లేవదు ఇంకా, అయిపోయింది.
అంతేనన్న?
ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల్లోనే వాళ్ళు ఎంతసేపు మాకు కొద్దిగా అర్బన్లు ఉన్నదని చెప్పుకుంటారు. ఈ అర్బన్లో కూడా ఇప్పుడు కామారెడ్డి రాకపోతే, నిర్మల్ రాకపోతే ఇంకా వాళ్ళు ఏం కాపాడుకున్నట్టు. ఇక బైసా లాంటివి ఏంటంటే ఎక్కడైతే ముస్లిం వ్యతిరేకత ఉన్న దగ్గర అక్కడ రెచ్చగొట్టి నువ్వా నేనా అన్నట్టు అక్కడ ఉంటుంది కొంత.
మొత్తం క్లీన్ స్వీప్ నేనే చేసినా చేస్తా అని చెప్పుకొచ్చిండు రేవంత్ రెడ్డి మల్లికార్జున ఖర్గే దగ్గర కూర్చొని. అంటే క్లీన్ స్వీప్ చేసినట్టేనా ఇప్పుడు ఈ రిజల్ట్ బట్టి చూస్తే?
క్లీన్ స్వీప్ ఎట్లయితుంది ఇప్పుడు? ప్రతిపక్షం బలపడ్డది ఇంకా అప్పటికంటే. మున్సిపాలిటీ రాకపోవచ్చు, వార్డ్స్ లెక్క, డివిజన్స్ లెక్క. ఇప్పుడు మొత్తం మూడు వేల డివిజన్స్ వార్డ్స్ ఉన్నాయి, అందులో ఎవరైనా గెలుస్తారు అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వన్ is to two ఉన్నాయి, రెండు కాంగ్రెస్ గెలిస్తే ఒకటి బీఆర్ఎస్ గెలుస్తుంది. కాబట్టి క్లీన్ స్వీప్ ఎట్లయితుంది? అది
పదిన్నర ఏండ్లు నేనే ఉంటా అంటే ఆరు నెలలు నాకు బోనస్గా వస్తున్నాయి, జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తున్నాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తాడు. జమిలీ ఎన్నికల తర్వాత కూడా నా పాలననే కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఏం చెప్తారన్న?
అది సాధ్యం కాదు. బట్ ఇప్పుడున్నట్టు ప్రజలు అసెంబ్లీ ఎన్నికలలో ఉండరు. వాళ్ళకు జరిగిన అన్యాయాలు, మోసాలు, ప్రతిపక్షం కూడా ఇప్పుడున్నట్టు ఎందుకు ఉంటుంది? అప్పుడు కేసీఆర్ రంగంలో ఉంటాడు. అంత ఈజీగా నేను మళ్ళీ వస్తా, మైండ్ గేమ్ అది. అందరి మైండ్లలో ఏంటంటే నేను మళ్ళీ వస్తా అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం.
ఈ ఐదేళ్ళు కూడా ఆయన కంటిన్యూ అవుతాడని గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే ఎలక్షన్ల చివరి సంవత్సరంలో మార్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఏ హామీలు అమలు చేయలేదు కాబట్టి ప్రజలు నిలదీస్తారు. రేవంత్ రెడ్డి ఉంటే కనుక మళ్ళీ గెలవడం కష్టమవుతుంది అని ఇంకొకరిని ముందు పెట్టి ఆయన తప్పించే అవకాశం ఉంటుంది.
ఇట్లాంటి ముచ్చట్లు చాలా సందర్భాలలో మాట్లాడుకున్నాం కదన్న.
ఏ ఇప్పుడు ఇప్పుడు రా ఇప్పుడు మారదమ్మా, ఎన్నికలకు ముందు చేస్తారు అది.
ఎన్నికల ముందు ఎన్నికల ముందు చేయడం వల్ల
ఆయనతో మాట్లాడే చేస్తారు. పిచ్చి జనం కదా. రేవంత్ రెడ్డి ఉంటే రేవంత్ రెడ్డి తా మనం మాటిచ్చి మోసం చేసిండని ఉంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ చేసింది అని అట్లా రాదు. రేపు ఉత్తమ్నో నాన్ కాంట్రవర్షియల్గా ఉన్న శ్రీధర్ బాబునో ఆడ పెట్టిండ్రు అనుకోండి, వాళ్ళు నడిపిస్తారు ఎలక్షన్. అంటే వ్యతిరేకత కొంత రేవంత్ రెడ్డి మీకు వెళ్ళిపోతుంది అది. అట్లా.
ఓకే అన్న, thank you.